అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. నేను షేక్ ఖాజావలి, స్వర్ణకారుణ్ణి. గతంలో నేను విజయవాడ నవ్యాంధ్ర కామాక్షి స్వర్ణకార సంఘానికి కోశాధికారిగా పనిచేశాను. మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముస్లిం స్వర్ణకార సంఘానికి ప్రధాన కార్యదర్శిగా కూడా నా సేవలను అందించాను. ఈరోజు రాష్ట్రంలో ఉన్న స్వర్ణకారుల పరిస్థితి ఎలా ఉందంటే, ఆత్మహత్యలే వారికి శరణ్యం అన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వాలు కేవలం మా స్వర్ణకారుల్ని ఓటు బ్యాంకుగానే చూస్తున్నారు, కానీ స్వర్ణకారుల్ని అభివృద్ధిలో తీసుకొని రావడానికి ఏమైనా ప్రభుత్వం దగ్గర ప్రణాళిక ఉంది అని మనం అడిగితే, అసలు స్వర్ణకారులు ఉన్నారా రాష్ట్రంలో అనే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. రాష్ట్రంలో కార్పొరేట్ వ్యవస్థలు వచ్చి స్వర్ణకారులకి పనులు లేకుండా వాళ్ళ జీవితాలు చిన్న భిన్నం చేసేసాయి. ప్రభుత్వాలు గనక ఇప్పటికైనా గుర్తించకుండా ఇలా వదిలేస్తే భవిష్యత్తులో రాష్ట్రంలో ఒక స్వర్ణకారుడు కూడా మిగలని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉండదు. ఎందుకంటే ఏదొచ్చినా కూడా ఎక్కడో బాంబేలో లేకపోతే కోయంబత్తూరులో తయారైనవి తీసుకొచ్చేసి మా రాష్ట్రంలో ఈ కార్పొరేట్ వ్యవస్థలు వాళ్ళ షాపుల్లో పెట్టి అమ్మేస్తున్నారు. కార్పొరేట్ వ్యవస్థలు రావాలి, కార్పొరేట్ వ్యవస్థలు కూడా రాష్ట్రానికి ముఖ్యమే. కానీ ఈ కార్పొరేట్ వ్యవస్థల వల్ల మనుషులు ప్రాణాలే పోతుంటే ఈ ప్రభుత్వాలు ఎందుకు, ఇంకా ఈ కార్పొరేట్ వ్యవస్థలు ఎందుకు? మేము కార్పొరేట్ వ్యవస్థకి వ్యతిరేకం కాదు, అలాగని మా ప్రాణాలు కూడా మాకు ముఖ్యం. మా ప్రాణాలను కాపాడడానికి ప్రభుత్వం దగ్గర ఏదైనా ప్రణాళిక ఉంది అంటే అది లేదు. ఆ ప్రణాళికని స్వర్ణకారులుగా మేము ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పేసి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాం. మేము కార్పొరేట్లో 10 గ్రాములు వస్తువు వరకు వాళ్ళు డిస్ప్లే కానీ వాళ్ళ షాప్లో కానీ మెయింటైన్ చేయకూడదు. 10 గ్రాముల వస్తువు తయారీని మరియు అమ్మకాన్ని స్థానికంగా ఉన్న స్వర్ణకారులకి వదిలేయాలి. 10 గ్రాముల పైన ఏ వస్తువైనా ఈ కార్పొరేట్ షోరూంలో పెట్టుకోండి, అమ్ముకోండి, దానికి మేము వ్యతిరేకం కాదు. కానీ 10 గ్రాములు లోపున్న వస్తువు మటుకి మా జీవితాలని ఆత్మహత్యల దాకా తీసుకెళ్లకుండా ఉండడానికి మా కోసం వదిలేయండి. ఎందుకంటే గతంలో మనం చూసాము, గన్నీ వర్కర్లు వీళ్ళు 100కి 100% గన్నీ అంటే గోదాం బ్యాగులు. చాలా కుటుంబాలు ఈ గోదాం బ్యాగుల పైన జీవిస్తూ ఉండేది. వీళ్ళకి పెద్ద ఫ్యాక్టరీలు వచ్చేసి ప్లాస్టిక్ సంచుల్ని తీసుకొచ్చారు. అప్పుడు ఈ గన్నీ పని చేసే వాళ్ళు కుటుంబాలు మొత్తం రోడ్డున పడ్డాయి. ప్రభుత్వం ఏం చేసిందంటే అప్పుడు గన్నీని 30% వాడాలి, ప్లాస్టిక్ని 70% వాడాలని చెప్పేసి ఒక చట్టాన్ని తయారు చేసింది. ఆ చట్టం అమలు అవ్వడం వల్ల ఈ గన్నీ పని చేసుకునే ఫ్యామిలీలు వాళ్ళ జీవితాలు అంధకారంలో వెళ్లకుండగా వాళ్ళు జీవించడానికి ఆ చట్టం పనికొచ్చింది. వాళ్ళు ఇప్పుడు జీవిస్తున్నారు. అట్లాగే మత్స్యకారులు, చేపల వేటకి వెళ్ళేవాళ్ళు, ఈ చేపల వేటకి వెళ్ళేవాళ్ళు ఒక 5 కిలోమీటర్ల వరకు ఈ మరబోటు వేసుకొని వెళ్ళి పట్టుకునే వాళ్ళని వదిలేయండి. ఆ 5 కిలోమీటర్ల తర్వాత పెద్ద పెద్ద స్టీమర్లు వేసుకొని వెళ్ళి చేపలు పట్టుకోండి అని చెప్పేసి ఒక చట్టాన్ని తయారు చేసి ఇచ్చింది. దానివల్ల చిన్న చిన్న బోట్లు వేసుకొని, మరబోట్లు వేసుకొని చేపలు పట్టే వాళ్ళ జీవితాలు మరియు ఈ పెద్ద మరబోట్లు వేసుకునే వాళ్ళు పట్టుకునే వాళ్ళ జీవితాలు కూడా బాగున్నాయి. ఏ వృత్తి అయితే చేసుకొని బతుకుతున్నారో ఆ వృత్తి వాళ్ళకి ఏం కావాలో అంతవరకు వాళ్ళకి చేసి ఆ పైన కార్పొరేట్ వ్యవస్థలకి వదిలేస్తే వాళ్ళ జీవితాలు బాగుంటాయని చెప్పేసి తెలియజేసుకుంటూ, మాకి ముఖ్యమైన కొన్ని పాయింట్లు ఉన్నాయి. ఈ పాయింట్లని మేము ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్తున్నాము. అలాగే పార్లమెంట్లో మా ముస్లిం లీగ్ పార్టీ ఎంపీలు ఉన్నారు, వాళ్ళ చేత కూడా మేము ప్రశ్నలు అడిగిస్తాము. మాకు ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఎవరైతే స్వర్ణకారులకి ఉపయోగపడే చట్టాన్ని చేస్తారో 1,50,000 కుటుంబాలున్న ఈ స్వర్ణకారులు వాళ్ళకి సమర్థిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో రాష్ట్ర స్థాయిలో ప్రతి స్వర్ణకారుడి దగ్గర ఈ ప్రణాళికల్ని తీసుకెళ్ళి ఈ ప్రణాళిక ఆమోదం పొందే వరకు కూడా మా పోరాటం ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మా కార్యాచరణ ఏంటో తెలియజేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం.